Giving, fear of giving ఉంది. ఫియర్ ఆఫ్ గివింగ్, కొంతమందికి ఇయ్యాలంటే భయం, అందుకని ఇయ్యరు, ఇస్తే నాకెట్టా అనుకుంటారు. దేవుడికి ఇవ్వాలన్నా, పేదలకు ఇవ్వాలన్నా, అవసరతలో ఉన్న వారికి ఇవ్వాలన్నా ఇవ్వటం అంటే భలే ఇష్టం ఉండదు అసలు చాలా మందికి. ఇస్తే నాకెట్టా అని, నాకుంది ఇదే కదా, ఇది ఇస్తే నాకెట్టా, నా పిల్లలకి ఎట్లా అని ఇవ్వరు. భయం కొద్దే ఇచ్చి చూడు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. బ్లెస్సింగ్, ఇవ్వడమే బ్లెస్సింగ్, తీసుకోవటం బ్లెస్సింగ్ కాదు, ఇవ్వటం బ్లెస్సింగ్. మనం ఇవ్వం, తీసుకోవటమే బ్లెస్సింగ్ అనుకుంటాం మనం. అందరి దగ్గర, అమ్మ దగ్గర, నాన్న దగ్గర, అన్న దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర, అందరి దగ్గర తీసుకోవటం, తీసుకొని నేను సో బ్లెస్డ్, నాకు అందరు ఇస్తారు, నాకు అందరు ఇస్తారు, నేను చాలా బ్లెస్డ్. తీసుకోవటంలో లేదు బ్లెస్సింగ్, ఇవ్వడంలోనే అసలైన బ్లెస్సింగ్ ఉంది. ఇచ్చి చూడాలి, ఆ ఇస్తేనే బ్లెస్సింగ్. చాలా మంది ఇవ్వరు, ఇవ్వడానికి భయపడతారు. ఇచ్చేటప్పుడు కూడా కొంచెం ఇస్తారు, అంతా ఇయ్యరు. ఎందుకని? మనకెట్లా అని. నీవిస్తే దేవుడు నీకు ఇస్తాడు. ఇవ్వండి మీ కియంబడునని ఇవ్వంగల ప్రభు యేసనెను. ఇవ్వండి, మీకు ఇవ్వబడుతుంది, ఇచ్చేవారికి ఇవ్వబడుతుంది. ఆ వెదజల్లి విస్తరించిన వారు కలరు, బిగించుకొని దరిద్రులైపోయిన వాళ్ళు కలరు. బిగించుకోకూడదు, దేవుని కొరకు ఇచ్చేయాలా, ఇచ్చేయాలా, పేదలకు ఇచ్చేయాలా, అవసరతలో ఉన్న వాళ్ళకి ఇచ్చేయాలా. ఇచ్చేసి చూడండి, దేవుడు నూరంతలు తిరిగిస్తాడు. ఎవరు కొంతమంది రిసీవింగ్ లోనే బ్లెస్సింగ్ ఉంది అనుకుంటున్నారు, గివింగ్ లో చాలా బ్లెస్సింగ్ ఉంది. ఇచ్చి చూడండి, నూరంతలు దేవుడు ఇస్తాడు. అచ్చి ఉండువాడు కాదు దేవుడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పాలా? చప్పట్లు కొట్టినప్పుడు లెగుతుంది ఒక ఆవిడ, అయిపోగానే మళ్ళీ కళ్ళు మూసుకుంటుంది. అందుకని పొద్దాకలు కొట్టించాలేమో మాటకు మాటకు నేను చప్పట్లు ఆమెను లేపటానికి. ఇవ్వండి, గివింగ్ is blessing. ఇచ్చేయండి, దేవుడు ఇస్తాడు. నా ప్రియ దేవుని పిల్లలు, ఒకసారి చెప్తా ఇవ్వడంలో ఉన్న అద్భుతం ఎంత ఉంటుందో. బిఈడి రెండు వేల ఒకటిలో తర్లుపాడులో బిఎడ్ చదువుతున్నా. కృపమ్మ అని ఒక ఆవిడ ఉన్నారు. పిల్లలు లేరు ఆవిడికి. వాచ్మెన్ భార్య, బిఈడి కాలేజ్. ఆ వాచ్మెన్ చనిపోయినాడు. ఇరవై ఐదు వేలు ఎంతో అప్పట్లో చివరిలో ఆ గ్రాటిట్యూడ్ వస్తుంది కదా, ఆ అది ఆమెకి ఇచ్చారు. ఇస్తే వాళ్ళ తమ్ముడు దుర్మార్గుడు, మోసగాడు, అక్క బావ లేకపోయే, పిల్లలు లేకపోయే, నేను చూస్తాను రాక్క అని చెప్పి మార్కాపురం తీసుకెళ్లి ఇరవై ఐదు వేలు నా దగ్గర పెట్టు, ముసలిదాన్ని పోగొట్టుకుంటావని వాడు ఎట్లా పాడు చేసుకున్నాడో, అప్పులు కొట్టుకున్నాడో, ఏం చేశాడో గాని మరలా ఈమెకు అర్ధ రూపాయి ఇవ్వలేదు. జ్వరం వస్తే ఆమె బాగా దగ్గుతా కళ్ళు వచ్చేస్తా అంటే వాళ్ళ ఇంట్లో ఉండి దగ్గుతుందని ప్రక్కనే డ్రైనేజీ కాలువ ప్రక్కన పందులు కట్టేసే దొడ్డుంటే ఆ దొడ్డులో వేసేసి మంచం, ఆమెకు టాబ్లెట్ ఇవ్వకుండా అన్నం పెట్టకుండా అట్లా ఉంచాడంటే చచ్చిపోతే పడేద్దాంలే. ఏంట్రా అన్నీ చూస్తానని చెప్తే ఇరవై ఐదు వేలు తీసుకుంటే నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేసేసావు, టాబ్లెట్ అయినా కొనివ్వవేమిట్రా, నా డబ్బు నా దగ్గర ఉంటే నేను ఎట్టో కట్ట బతికేదాన్ని కదా అని అంటే, దిక్కున్నాడికి చెప్పుకోపా, ఎవడే నిన్ను సస్తే పడేసేవాడు కూడా లేడు, నేనన్నా పడేస్తా, తొందరగా చావు అంటున్నాడంటే. అమ్మో ఇక్కడ ఉంటే ఆకలితో చచ్చిపోయేటట్లున్నానని మరలా తర్లుపాడు వచ్చింది ఆవిడ. అక్కడికి వస్తే ఆరోగ్యం లేదు, ముసలావిడ, చర్మం ఉడికిపోయి ఇట్లా జవజవలాడుతా చర్మం వరకు ఊగులాడుతోంది క్రింద. పని చేస్తే ఎవరైనా అన్నం పెడతారు. అక్కడ ఉన్న లెక్చరర్స్ అక్కడ వాళ్ళందరూ ఇదివరకు పని చేయించుకొని వాచ్మెన్ భార్యకి భోజనం పెడుతుండేవారు. ఇప్పుడు ఎవరు పెడతాడు భోజనం? ఎవడు పట్టించుకోవట్లా. ఒక్కతే ఒక కాలేజీలో ఆ గట్టు మీద పడుకుంది, ఒక బావి ఉంది, ఆ బావి గట్టు మీద పడుకుందట. జారి కింద పడినప్పుడు సూదిగా ఉన్న రాయి కోసుకుపోయి ఇదంతా తోళ్ళు లెగిసిపోయింది. లెగిసిపోతే ఆమెకేం చేయాలో తెలియక ఉన్న చీరని చించి ఈ చేతి చుట్టూ కట్టుకుంది. చేతి చుట్టూ కట్టుకుంటే అది పాపం చెక్కు కట్టిపోయి ఈ చీర అంటుకొని భయంకరమైన నొప్పి. చల్లకాలం, డిసెంబర్ మాసం, బాగా చలి పుడుతోంది ఆవిడికి, మొత్తం నొప్పి వస్తా అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు పెద్ద పెద్దగా కేకలేస్తాను. పెద్ద పెద్దగా కేకలేస్తా ఉంటే నేను అర్ధరాత్రి లెగిసి ఎవరో కేకలేస్తున్నారు చూద్దామని వెళ్ళబోతున్నా. అక్కడ పాములు తేళ్లు విపరీతంగా ఉంటాయి. నా ప్రక్కనే వెంకట్రావు అని సాయిబాబా భక్తుడు. నేను పొద్దున్న లెగిసి బైబిల్ చదువుతుంటే వాడు పొద్దున్న లేచి సాయిబాబా పుస్తకం చదువుతాడు. నేను బైబిల్ చదువుతుంటే వాడికి ఇంకా పౌరుషం వచ్చిందంట. అందుకని అప్పుడప్పుడు చదివేవాడు ఎక్కువ చదువుతున్నాడు. నేను బైబిల్ చదవటం, వాడు పుస్తకం చదవటం, నేను బైబిల్ చదవటం, వాడు ఈ సాయిబాబా జపం చదవటం ఎక్కువైపోయిందంట. వాళ్ళు చేయగలిగింది నేను చేయలేనా, నేను కూడా చేయాలి, మాకు కూడా ఉంది మతం, మాకు కూడా ఉంది పుస్తకం అని ఆడు కూడా చదువుతున్నాడు. నేను వెళ్తా ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు ఈ టైంలో అన్నాడు. అక్కడ ఎవరో ఏడుస్తున్నారు, అందుకే ఏం జరుగుతుందో చూద్దాం. పాములు తేళ్లున్నాయి, ఈ అర్ధరాత్రి పోతారా, రేపు పొద్దున్న చూడొచ్చులే, వాళ్ళు ఏమన్నా మీ చుట్టాలా, పడుకో అన్నాడు. అప్పుడు నేను అన్నాను, అమ్మ పడుకోలేకపోతున్నాను, నేను ఇప్పుడు వెళ్ళి ఆమె ఏంటో చూసి ఆమె అవసరం ఏంటో తీర్చాలి, నేను వెళ్తున్నాను అన్నాను. అయితే నేను కూడా వస్తానన్నాడు. నాతో పాటు బయలుదేరి వచ్చాడు. అక్కడికి వెళ్తే కృపమ్మ తన దీన గాథంతా నాతో చెప్పింది. కృపమ్మ ఇప్పుడు అర్ధరాత్రి, రేపు పొద్దున్నే ఏదైనా చేస్తాను అని చెప్పి గబగబా, అయ్యా అప్పుడు దాకా కొంచెం ఒక పాత లుంగి ఉంటే ఇవా అని అడిగింది. చలిగా ఉందా కృపమ్మ, వస్తానని చెప్పి గబగబా వెళ్తాను. వెళ్ళి పాత లుంగి కాదు, హాస్టల్కి వెళ్ళేటప్పుడు కొత్త దుప్పట్లు తీసుకెళ్ళాను.
పరుచుకున్న దుప్పటి కప్పుకున్న దుప్పటి ఒకటి కాక లోపల ఎక్స్ట్రా ఒక కొత్త దుప్పటి ఉంది, దానికి పైన నా పేపర్ కూడా తీయలేదు. ఆ దుప్పటి తీస్తుంటే ఈడంటాడు, ఏంటి ఆ దుప్పటి తీస్తా, పరుచుకున్నదో కప్పుకున్నది తీయొచ్చుగా, ఆమె అడిగింది పాత లుంగిగా, నువ్వెందుకు బీరువాలో నుంచి సూట్ కేసులో నుంచి కొత్త దుప్పటి తీస్తున్నా అన్నాడు. అప్పుడు నేను అన్నాను, ఆమె అడిగింది పాత లుంగి, కానీ మనకు అది కప్పుకుంటే చాలా ఆగుతుందా? ఆమెకి ఎట్లా ఆగుద్ది? రూమ్లో పడుకున్న వాళ్ళు మనకు ఆగకపోతే బయట పట్టుకున్న ఆవిడికి. అందుకని నేను ఆమెకు దుప్పటిద్దామనుకున్నా. దుప్పటి ఇయ్యాలనుకుంటే కప్పుకున్నదో పరుచుకున్నదో ఇయ్యి, కొత్తది ఎందుకు నువ్వు వాడుకోవచ్చుగా. అప్పుడు నేను చెప్పాను, మీ ఇంటికి ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వస్తే నువ్వు ఏం దుప్పటేస్తా? వాళ్ళను సన్మానించటం కోసం, వాళ్ళ ముందు గొప్పగా వాళ్ళని చూశాను అనుకోవటం కోసం బీరువాలో ఉన్న కొత్తది తీసేస్తావు కదా. నా దేవుని దృష్టిలో కృపమ్మ ఎమ్మెల్యే కంటే ఎంపీ కంటే గొప్పది. దేవుడు ఆమె కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. నేను కృపమ్మకు కొత్త దుప్పటే ఇస్తా, ఆమెకి ఇస్తున్నట్టు కాదు దేవుడికి ఇస్తున్నట్టు అని తీసుకెళ్ళి ఇస్తుంటే వాడు ఆ రోజు నుంచి ఆలోచించడం మొదలు పెడుతున్నాడు. నేను చాలామంది క్రైస్తవులను చూశాను, కానీ మా ఊర్లో కూడా ఇట్లా చూడలా ఇట్లా చూడలా అని ఆ రోజు నుంచి సాయిబాబా పుస్తకం చదవటం పక్కన పెట్టేసేసాడు. పొద్దున్నే లెగిసి నా దగ్గర యాభై రూపాయలే ఉన్నాయి, నువ్వు కొంచెం వెళ్ళి hydrogen peroxide, gauze piece, cotton, ointment తీసుకురావా, కృపమ్మ కట్టుకడదాం అన్నా. నీ దగ్గర ఇంకా డబ్బులు ఉన్నాయా? ఆమెకెందుకు దుప్పటి ఇచ్చేవంటే మళ్ళీ యాభై రూపాయల మందులు, దుప్పటిస్తే అయిపోదు, పుండు మానపాలి కదా, అందుకని పోయి తీసుకురాపో అని చెప్పాను. తీసుకొని వచ్చాడు. అసలే చిన్న చెడ్డ వాసన వచ్చినా నాకు వామిటింగ్ వచ్చేస్తుంది, అట్లాంటిది ఆ వాసన పువ్వు చీము అదంతా కూడా బాగా కుళ్ళిపోయి వాసన వస్తుంటే ఓ పక్క వాంతి చేసుకుంటా ఆపుకుంటా మెల్లగా అదంతా క్లీన్ చేసి కట్టుకడితే ఒక వారం రోజుల్లో ఆ పుండంతా మానుడు పడి కొత్త చర్మం వచ్చేసేసి. రోజు వెళ్ళటం కట్టుకట్టడం వాడు చూస్తా ఉన్నాడు. యాభై రూపాయలే ఉన్నాయి కదా, యాభై రూపాయలు ఖర్చు పెట్టావేమిటి నీకెట్లా అన్నాడు. నేను ఈమెకు యాభై రూపాయలు ఖర్చు పెడితే దేవుడు నాకు ఐదు వందలు ఇస్తాడు, వంద రెట్లు ఇస్తానన్నాడు దేవుడు అన్నాడు. కట్టిస్తాడు, పైనుండి పడేస్తాడా, కట్టిస్తాడో చూడు అన్నాను. అన్నట్లుగానే ఆమెకు ఖర్చు పెట్టిన ఆ సాయంత్రమే విజయ్ కుమార్ అని మా lecturer, social social studies lecturer ఉన్నారు, ఆయన మాకు కొంత బంధువు. మా అక్క మార్కాపురం వచ్చిందంట, సూపర్వైజర్ గా పనిచేస్తుంది అంగన్వాడీలో. ఆమెకు ఎనిమిది నెలల శాలరీ ఆగిపోయిందంట. ఆ రోజే మొత్తం కలిపి శాలరీ వచ్చిందట. ఈయన కనపడగానే నేను కాలేజీలో ఉన్నానని ఐదు వందల రూపాయలు మా తమ్ముడికి ఇవ్వండి, నాకు ఎనిమిది నెలల శాలరీ వచ్చింది, ఇది మా తమ్ముడికి ఇవ్వండి. అక్కడ ఫ్రూట్ మార్కెట్ లో ఆల్ టైప్ ఆఫ్ ఫ్రూట్స్ రెండు పెద్ద బ్యాగులకు కొనిచ్చిందండి. రెండు పెద్ద బ్యాగులకు కొనిస్తే ఆయన మొయ్యలేక మొయ్యలేక అక్కడికి వచ్చి రే సిరిల్ ఇట్రా అన్నాడు.
వచ్చాను. ఏమిటండి అన్నాను. మొయ్యలేక సస్తున్నాను రా బాబా. ఏమిటండి నేను మొయినా మీ ఇంటి దాకా అన్నాను. నాకు కాదయ్యా, మీ అక్క కొనిచ్చింది ఈ ఫ్రూట్స్ అంట తీసుకో, ఎనిమిది నెలల శాలరీ ఒకేసారి వచ్చిందట, నువ్వు చదువుకుంటున్నావని నీకు ఒక ఐదు వందలు ఇమ్మనింది, ఇదిగో ఐదు వందలు తీసుకో. ఇంకొక బ్యాగ్ మోయటానికి ఆయనే వచ్చాడు, వెంకట్రావు నా ఫ్రెండ్. వెంకట్రావు వచ్చాడు ఫ్రెండ్. వెంకట్రావు యాభై రూపాయల కృపమ్మ ఖర్చు పెట్టా, నా జోబి ఖాళీ అయిపోయింది అన్నావు కదా, ఇప్పుడు చూడు వంద రెట్లు నింపాడు దేవుడు నా జోబును. వంద రెట్లు నింపాడు నా జోబును. నేను అడగలా, దేవుడు ఆమెకు మనసు పుట్టించాడు, అవకాశం ఇచ్చాడు, తీసుకొచ్చి ఇచ్చాడు. నేను అడిగాను, ఆ రోజుల్లో ఈ సెల్ ఫోన్లు కూడా లేవు. కాలేజీ నుంచి ఫోన్ చేయాలని అంటే ప్రిన్సిపల్ మేడం పర్మిషన్లు కావాలి. ఎట్ట పంపించాడో చూడు. అంతేనా, బోనస్ ఈ రెండు ఆల్ ఫ్రూట్స్ రెండు బ్యాగులు. దేవుడు ఎప్పుడు అచ్చి ఉండడు వెంకట్రావు, నా దేవుడు సజీవుడు. ఆయన చెప్పింది చేస్తే ఆయన నాకు సహాయం చేస్తాడు. అందుకే ఇవ్వటంలో నాకేమి సంశయం లేదు. కృపమ్మ గురించి వెళ్ళి ప్రిన్సిపల్తో చెప్పానమ్మా, అన్నం వండితే చాలా కుక్కలకు పడేస్తున్నారమ్మా, కృపమ్మ మోసపోయిందమ్మా తమ్ముడితోటి, ఆమెకు గాయం కట్టానమ్మా, ఆమెకు ఒక రూమ్ ఇచ్చి ఒక మంచం వేసి ఆమెకు అన్నం పెట్టిద్దామమ్మా. నాకెవడు చెప్పలేదు సిరిల్, నువ్వు చెప్పావు కదా, కృపమ్మకు ప్రత్యేకంగా వేడి వేడి అన్నం నేను వంటలతో పెట్టిస్తా, నువ్వు టెన్షన్ పడవక, నాకు చెప్పాలి కదా ముందు ఇదంతా అని చెప్పి ఒక రూమ్ ఏర్పాటు చేసి మంచం ఏర్పాటు చేసి ఆమెకు రోజు అన్నం పెట్టేటట్టుగా హాస్టల్ నుంచి ఒక వంట మనిషికి ఆమెను కేటాయించినారు. అది చూసి నా స్నేహితుడు ఓ రోజు నన్ను అన్నాడు, నేను నీతో ప్రార్థనకు వస్తా అన్నాడు. అది బుధవారం. నేను నీతో ప్రార్థనకు వస్తా అన్నాను. ఎందుకు బుధవారం? వద్దులే ఆదివారం పోదాం, బుధవారం కేవలం విజ్ఞాపనే, ఇద్దరిద్దరం ఇద్దరిద్దరం కూర్చొని కొన్ని అంశాల కోసం ప్రార్థన చేస్తాం, ఓ రెండు గంటలు మూడు గంటలు ప్రార్థన చేస్తాం, బోరు కొట్టిద్ది వెంకట్రావు నీకు. ఆదివారం అయితే అందరు వస్తారు, కలర్ఫుల్గా ఉంటుంది చర్చ అంతా, వాయిద్యాలు ఉంటాయి, పాటలు ఉంటాయి, ప్రసంగం ఉంటది, అన్నీ ఉంటాయి. కాబట్టి ఆదివారం వస్తే నీకు బోరు కొట్టకుండా ఉంటది, ఇప్పుడు వస్తే మళ్ళీ ఎగ్గొడతావేమో ఇంత బోరుగుంది ఏంటని, అందుకని ఆదివారం పోదాం, ఆదివారం తీసుకెళ్తా అని చెప్పాను. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా వెంకట్రావు, నేను పాటల కోసం వాయిద్యాల కోసం కలర్ఫుల్గా చర్చి అంతా నిండిన మనుషుల కోసం రావట్లా, నీలో ఉన్న దేవుణ్ణి తెలుసుకోవటానికి వస్తానంటున్నా, నీలా ప్రేమించే మనసు కావాలని వస్తానంటున్నా. కాబట్టి అక్కడ ఉన్నాయి చూడటానికి నేను రావాలనుకోవట్లేదు సిరిల్, నీకులాగా నేను కూడా ఉండాలని, నీవు కలిగి ఉన్న దేవుణ్ణి తెలుసుకోవాలని, ఆ ప్రేమను నేను కూడా తెలుసుకోవాలని వస్తానంటున్నాను సిరిల్, నన్ను తీసుకెళ్ళు.
తీసుకెళ్ళాం, మందిరంలో కూర్చున్నాం. నేను ప్రార్థన చేస్తున్నాను. తన ప్రార్థన ఎట్లాంటిదో తెలుసా? నేను జీవం కలిగిన ఆయన పరిశుద్ధుడైన తండ్రి అని ప్రార్థన మొదలు పెడతా. వాడు కూడా ఎక్కువలాగా నేను జీవం కలిగిన ఆయన పరిశుద్ధుడైన తండ్రి అంటే తను కూడా జీవం కలిగిన ఆయన పరిశుద్ధుడైన తండ్రి. నీ ఘనమైన నామానికి వందనాలు స్తుతులు స్తోత్రాలు అని అంటే నీ ఘనమైన నామానికి వందనాలు స్తుతులు స్తోత్రాలు. వాళ్ళని కాపాడంటే వాళ్ళని కాపాడి, వీళ్ళని కాపాడి. నా నా ప్రార్థనకు ఒక ఎక్కువలాగా రెండు గంటలు చేశాడండి ప్రార్థన కన్నీటితోటి. ఇంటికి వచ్చిన తర్వాత ఆ బుక్ తీసి పక్కన పడేసేసి, బొట్టులు కుంకాలు తీసి పడేసేసి, చేతులకు కట్టిన తాయెత్తులు అంతరాలన్నీ తీసి పడేసేసి, నేను కూడా నీతో పాటు ప్రభువుని నమ్ముకుంటా, నన్ను కూడా తీసుకెళ్ళు, నన్ను కూడా తీసుకెళ్ళు. ఇంటిలో కూర్చొని అందరం ప్రార్థన చేస్తుంటే, దేవుడా నాకు దారి చూపించయ్యా, నాకు దారి చూపించయ్యా అని అంటే ఒక వెలుగు వచ్చిందట. ఆ వెలుగు అతన్ని పైకి లేపింది. ఆ వెలుగును వెంబడిస్తూ వెళ్తున్నాడట. ఒక టేబుల్ ఇక్కడ ఉంది, కళ్ళు మూసుకొనే వెళ్తున్నాడు. వెలుగును చూస్తా, మళ్ళీ కళ్ళు తెరిస్తే వెలుగు కనపడదేమోనని కళ్ళు మూసుకొని ఆ వెలుగు వెంట వెళ్తా ఉంటే ఆ వెలుగు ఇలా వచ్చి ఆ వెలుగు ఇలా దిగి ఒక ఒక చోట ఆగిందట. అక్కడ చేయి పెట్టగానే ఇంత బైబిల్ దొరికిందట. ఆ బైబిల్ పట్టుకొని వచ్చాడు నా దగ్గరికి. ఇదేంటి అన్నాడు. అంటే ఇట్లాంటి బైబిల్ చూశాడు, పెద్ద కంకార్డెన్స్ బైబిల్స్ ఉంటాయి కదా, అది తెలియదు వాడికి. ఈ బైబిల్ తెలుసు కానీ అది ఇంతలో ఉంది బైబిల్. ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి వెలుగు అక్కడ ఆగిందట. ఆ బైబిల్ను పట్టుకొచ్చాడు. ఇదేంటి అన్నాడు. అది కూడా బైబిలే, రెఫరెన్సులతో ఉంటుంది, దానికి అర్థాలు కూడా ఉంటది, వివరణ, అది కూడా బైబిలే అన్నాను. నాకు దారి చూపించు, నాకు దారి చూపించు అంటుంటే ఒక వెలుగొచ్చి నన్ను అక్కడికి తీసుకెళ్ళింది సిరిల్. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? ఇదే నీకు దారి చూపిస్తుంది జీవితకాలం, ఈ బైబిల్ని అనుసరించి నడుచుకో. వెంకట్రావు, నేను ఉండొచ్చు, చచ్చిపోవచ్చు వెంకట్రావు, ఎవరు ఎప్పుడు పోతామో తెలియదు కదా వెంకట్రావు, ఈ బైబిల్ని పట్టుకొని ఇల్లు వెంకట్రావు. మనుషుల వైపు చూడొద్దు, బోధకుల వైపు చూడొద్దు, విశ్వాసుల వైపు చూడొద్దు. వాళ్ళల్లో కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి, వాళ్ళని చూసి వెనక్కిపోతావేమో, పోబాకు, ఈ బైబిల్నే చూడు, ఈ బైబిల్లో ఉన్నదే చెయ్యి. ఆ బైబిల్ని చూస్తూ వెళ్తూ ఆ వాళ్ళ మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. పచ్చి విగ్రహారాధకురాలు. ఇతన్ని ఇతని ప్రవర్తనను, దేవుణ్ణి నమ్ముకోక ముందు ఇతని విధానాలను, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఇతని విధానాలను చూసి ఆ అమ్మాయి విగ్రహారాధనను వదిలిపెట్టి క్రీస్తును రక్షకునిగా స్వీకరించింది. ఆ తర్వాత ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా ఇప్పుడు బాప్తిస్మం పొందారు. వాళ్ళ అమ్మ ప్రభువుని నమ్ముకుంది, వాళ్ళ నాన్న ప్రభువుని నమ్ముకున్నాడు, వాళ్ళ అక్క ప్రభువుని నమ్ముకుంది, వాళ్ళ చెల్లి ప్రభువుని నమ్ముకుంది. ఆ ఇట్లాగా వాళ్ళ భార్య ఇంటి వాళ్ళ వైపు అందరూ ప్రభువుని నమ్ముకున్నారు. ఈ ఒక్కడి వలన రెండు కుటుంబాల్లో ఉన్న అందరు వ్యక్తులు మారిపోయారు. ఆ ఏది జరిగినా నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళడం.
ఎవరికి ఏ ఫంక్షన్ వచ్చినా నేనే, పుట్టినా నేనే, అన్నం ముట్టించినా నేనే, ఇల్లు కట్టుకున్నా నేనే. రెండు కుటుంబాలు విగ్రహారాధన వదిలిపెట్టి ప్రభువు దగ్గరకు వచ్చినాయి. నా ప్రియ దేవుని పిల్లలు, ఫియర్ ఆఫ్ గివింగ్ ఉండకూడదు. ఇవ్వండి, ఇవ్వండి, మీ సమయాన్ని ఇవ్వండి, మీ ధనాన్ని ఇవ్వండి, మీ ప్రేమని ఇవ్వండి, మీ శ్రద్ధని ఇవ్వండి, మీ ఇంటిలో మీ గుండెల్లో వారికి స్థానాన్ని ఇవ్వండి. ఇవ్వడానికి సందేహించబోకండి. అంతా పొందుకోవటమే బ్లెస్సింగ్ అనే దరిద్రత నుంచి బయటకు వద్దాం. దాతృత్వంలోకి వెళ్దాం. అంతా ఇచ్చేసేయండి. అంతా ఇచ్చేస్తే నీకేం తక్కువ అవదు, నూరంతలు బోనస్లు కూడా వస్తాయి. ఇవ్వండి, సరేనా? నేను ఇంక ముందుకు సాగొచ్చా ఆపొచ్చా? ఒకటిన్నర అయిందండి, ఆపేనా? ఆ చెప్పమంటే మళ్ళీ మూడు గంటల దాకా చెప్పాల్సి వస్తుంది ఇంకో టాపిక్ తీసుకుంటే. అన్నా ఇప్పటికి చాలు, అందుకని ఇప్పటికి చాలు. మళ్ళీ సాయంత్రం సువార్త ఉంది కదా. భయం ఉండకూడదు. నేను భయపడను. చెప్పండి, ప్రభువు నాకు సహాయుడు, నరమాత్రుడు ఏమి చెయ్యగలడు? ఇంకొంచెం గట్టిగా చెప్పాలా? ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకు ఏమి చెయ్యగలడు? దేవుడు అనుమతించకపోతే వాడు కీడు చేయలేడు, మేలు చేయలేడు. మేళ్ళ కోసం వాళ్ళు వెంటబడద్దు, కీడు చేస్తాడని భయపడద్దు. దేవుడు సహాయం చేయకపోతే నీకెవడు ఏమీ చెయ్యలేడు. దేవుడు అనుమతి లేకుండా నీకేమీ జరగదు.